Hi everyone, welcome back to our channel Prassu Vlogs. ఈరోజు వీడియోలో ఓవెన్ లేనప్పుడు కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేను కేక్ చేయటానికి ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే కేక్ బీట్ చేయడానికి ఒక బీటర్ తీసుకున్నాను. అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి కాబట్టి ఈ గ్లాస్తో నేను క్వాంటిటీగా మెజర్ చేసి తీసుకుంటానండి, సేమ్ క్వాంటిటీతోనే. నాకు ఈ గ్లాస్కి సెవెన్ ఎగ్స్ పట్టినాయి. ఇప్పుడు నేను ఈ సెవెన్ ఎగ్స్ని ఈ బౌల్లో తీసుకొని బీట్ చేస్తాను. నాకు ఒక హ్యాండ్తో ఫోను, ఒక హ్యాండ్తో బీట్ చేయడం పాసిబుల్ అవ్వలేదు. సో నేను ఇది బీట్ చేసినాక చూపిస్తాను చూడండి. దీన్ని మనం బాగా బీట్ చేయాలి. సేమ్ ఇలాగే వస్తుంది బీట్ చేసిన తర్వాత. ఇప్పుడు నేను సేమ్ అదే క్వాంటిటీతోనే గ్లాస్ షుగర్ తీసుకున్నాను. మీకు కావాలంటే షుగర్ పౌడర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ జల్లెడించి పెట్టుకున్న మైదా పిండి కూడా తీసుకుంటున్నానండి. ఏ గ్లాస్తో అయితే అన్నీ మెజర్ చేస్తున్నానో సేమ్ అదే గ్లాస్తో మైదా పిండిని కూడా తీసుకొని ఎటువంటి లంప్స్ లేకుండా, అంటే ఉండలు కట్టకుండానే బాగా బీట్ చేసుకోవాలి. చూసారా ఎలా బీట్ చేశానో, సేమ్ ఇలాగే బీట్ చేయాలి. ఇప్పుడు నేను దీనిలో బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా బీట్ చేయాలి. సేమ్ అదే గ్లాస్ క్వాంటిటీతో డాల్డా బాయిల్ చేసి మెల్ట్ చేసి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ డాల్డాను కూడా నేను ఈ కేక్లో యాడ్ చేసి బీట్ చేస్తాను. చూసారా ఎలా వచ్చిందో? డాల్డా వేయగానే బాగా బీట్ చేయాలండి. బీట్ చేసిన తర్వాత ఇలా కేక్ మిశ్రమం ఇలా తయారవుతుంది. ఇప్పుడు నేను కేక్ బౌల్ తీసుకున్నాను. ఇది స్టవ్ మీద పెట్టుకొని చేసుకునే కేక్ బౌల్ అండి. దానిలో నేను గీ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ గీ లేకపోతే మీరు డాల్డా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన తర్వాత ఇలా గిన్నె చుట్టూరు దాన్ని బాగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఈ గిన్నెలో పోసి ఒకసారి ట్యాప్ చేయాలి. నేనైతే ఫోర్ ఇలాచీస్ తీసుకున్నాను. ఆ ఇలాచీ పౌడర్ చేసి ఇలా యాడ్ చేశాను. మీకు డ్రై ఫ్రూట్స్ కూడా ఏమైనా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ కిస్మిస్, బాదం అండ్ జీడిపప్పు యాడ్ చేస్తున్నాను.
అవి కూడా పీసెస్ చేసుకొని, జీడిపప్పు అయితే నేను డైరెక్ట్గా వేసేసాను, బాదం పప్పు మాత్రం పీసెస్ చేసుకున్నాను. చూసారా, నా కేక్ ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ శాండ్ తీసుకున్నాను. ఈ శాండ్ మీద వాటర్ స్ప్రింకిల్ చేయాలి, అంటే వాటర్ జస్ట్ జల్లాలి, ఎందుకంటే తడిగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు ఈ ఈ గిన్నెని తీసుకెళ్ళి నేను స్టవ్ మీద పెడతాను. దాని మీద కేక్ బౌల్ పెడతానండి. చూడండి, ఇది పెట్టి నేను లైట్గా మీడి మీడియంలోనే స్టవ్ పెట్టాను. ఆ తర్వాత కొంతసేపటికి లో ఫ్లేమ్లో పెట్టేశాను. నా కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేక్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు గనక నా వీడియో అప్డేట్స్ రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye. I stay for more updates. Thank you.